అసలు అఘోరాగా మారాలని, ఇలా సిద్ధత్వం పొందాలి తపస్సు చేసి అని మీకెందుకు వచ్చింది గురుగారు ఆలోచన?
ఆ అఘోరా మారాలని కాదు కానీ ఈ ఇంద్రియాలకు ఈశ్వరుడు అధిపతి, ఈశ్వరుని భగవంతుణ్ణి చూడాలని చిన్నతనం నుంచి ప్రయాసపడేవాడిని. అసలు ఎంత పిచ్చివాడిగా తిరిగేవాడినంటే ఇక ఆ పర్వతాల మీద ఉంటాడు, ఈ కొండల మీద ఉంటాడు దేవుడని అలా గుహల్లో కొండల్లో వెళ్ళిపోయేవాడిని. ఆ ఇంట్లో వాళ్ళు పిచ్చివాడని, ఊర్లో వాళ్ళు కూడా పిచ్చివాళ్ళు అంటుండేవాళ్ళు. మేము పెరిగిన వాతావరణం.
ఓకే. ఎంత వయసులో అనిపించింది గురుగారు మీకు ఇట్లా?
చిన్నతనం నుంచి నన్ను స్వామీజీ అనే పిలిచేవారు. వీడిలో ఏదో దివ్యశక్తి ఉందని బంధువర్గ అందరూ అనుకునేవాళ్ళు, బంధువర్గాలు కానీ అట్లా.
ఆహా.
అయితే నేను ఆ ఫోకస్ కాలేదు, ప్రయత్నం చేస్తుండేవాడిని. మధ్యలో ఒకసారి పారిపోయాను. ఎలాగబ్బా మళ్ళీ పట్టుకొని వచ్చి కట్టేయడం అట్లా జరిగింది. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, ఎందుకు వెళ్ళిపోతున్నావు అంటే నేను మంచు పర్వతం, మంచు కొండల్లో ఉన్న ఈశ్వరుని చూడాలి, నాకు కనపడుతుండనేవాడిని. అప్పుడు మాకు ఒకరు ఉండి అక్కడ నిజంగా మంచు కొండలో ఈశ్వరుడు ఉన్నాడు, అప్పట్లో ఇంత ఫేమస్ కాదు కదా, అది ఎవరికి తెలియదు అమర్నాథ్ ఉన్నాడని.
అవునవును. టెక్నాలజీ ఇంత డెవలప్. అవునవును.
కానీ అప్పుడు ఒక ఆర్మీ ఒక ఆయన చెప్పాడు, నిజంగా అక్కడ మంచు కొండల్లో ఈశ్వరుడు ఉన్నాడు, ఆయన నిజంగా ఉన్నాడు, కానీ ఇప్పుడు వెళ్ళలేడు వీడు అని అన్నా.
ఉన్నాడు. ఓ
ఓహో, అయితే వీడు చెప్పేయని నిజాలే, అంటే పూర్వజన్మ నుంచి కనెక్షన్ ఉంది.
నిజాలే ఉంది.
అట్లా తర్వాత తర్వాత 13 నుంచి కొంచెం అయితే 16, 18 వచ్చేటప్పుడు కంప్లీట్గా స్వామీజీల్లో కలిసిపోవడం జరిగింది. ఇంకా అక్కడి నుంచి చేస్తూ చేస్తూ సేవలు చేసుకుంటూ 23, 24 ఏళ్ళప్పుడు గురుమంత్రం జరిగింది.
ఆహా.
8 సంవత్సరాలు గురు శిక్షణ అయినాకే దీక్ష ఇచ్చారు. అట్లా అన్నమాట
అంటే మీరు 13, 14 సంవత్సరాలప్పుడు ఇంట్లోంచి వచ్చేసారా?
వచ్చేసారు, కంప్లీట్గా రాలేదు కానీ మధ్యలో ముందు వారణాసి వెళ్ళిపోవడం, వారణాసిలో నుంచి మరలా అనుకో ఒక సంవత్సరం ఉండి మళ్ళీ రిటర్న్ రావడం, ఒక 6 నెలలు ఉండి రిటర్న్ రావడం.
పేరెంట్స్ అంటే వద్దు.
అంటే తల్లిదండ్రులను ఏం చేశానంటే మభ్యపెట్టాను. అంటే వాడు ఉంటాడు, వచ్చాడు కదా, మరలా వెళ్ళిపోతాం, అమ్మ వెళ్ళిపోయాడే అని ఒక 6 నెలల మళ్ళీ వచ్చేవాడిని కొంచెం వచ్చి కొన్ని వాళ్ళతో అంటే నేను నాకు కూడా తెలియకుండా కొన్ని రోజులు సేవ చేసుకుని అబ్బాయ్యా ఇప్పుడు ఉంటాడులే.
ఓకే. మైమరిపించే వాళ్ళు అట్లా. అదే అదే ఉంటాడు.
మూడోసారి పోయి నాకు ఆవిడ అక్కడికి పోయినా తిరిగి వస్తాడు.
<chuckles>
అంటే వాళ్ళ అలా అట్లా డిజైన్ అయిపోయారు.
ఓకే. ఓకే.
ఒకేసారి మనం వదిలేసామనుకో ఇంకా వాళ్ళు భయపడిపోయి కంగారు పడిపోతారు కదా.
ఎలా ఉన్నా సరే వాళ్ళు తట్టుకోగలిగేలా మౌల్డ్ చేసి వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు.
అంటే నాకు కూడా తెలియదు, అలా గురువులు చేపించారు.
ఓ, అది కూడా వాళ్ళు ఒక భాగం దాంట్లో.
నువ్వు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో అనేవాళ్ళు. మళ్ళీ ఒక 6 నెలల తర్వాత ఇంకో ప్లేస్కి వెళ్తే ఆ గురువు, మీరు ఎన్ని రోజులు అయింది, ఇంటికి వెళ్ళిపో ఒకసారి. అప్పుడేమైంది, అలా అలా అలవాటు పడుతూ ఇంకా సాంప్రదాయాలు, జల సాధనలు, ఇలా ఇలా అఘోర సాంప్రదాయంలో అఘోరమే కాదు, మంత్రశాస్త్రము, శ్రీ విద్యోపాసన, ఇలా ఉపాసన మార్గానికి వచ్చి తార, కాళీ ఉపాసన ఇవన్నీ చేయడం జరిగింది.
అంటే అఘోర సాంప్రదాయంలో ఎక్కువగా కాళీమాతనే ఉపాసిస్తుంటారా గురుగారు? ఎక్కువగా పూజిస్తుంటారు అమ్మవారిని?
అవును, ఎస్ ఎస్, కాళీ భైరవుడిని ఎక్కువ ఉపయోగిస్తుంటారు.
ఎందుకని?
నాగసాధువుల్లో ఎక్కువ ఈ కాళికా ఉపాసన చేస్తారు. అఘోరుల్లో కూడా భైరవుడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు.
ఓకే.
తర్వాత కాళీ ఉపాసన కూడా ప్రాధాన్యత ఇస్తారు.
ఇప్పుడు కాళీ ఉపాసన అనేసరికి సాత్వికంగా మనకు అంటే ఇంకో రకంగా రెండు తంత్ర విధంగా రెండు రకాలుగా అంటుంటారు కదా గురుగారు.
ఉన్నాయి ఉన్నాయి. ఆ వామాచార దక్షిణాచారాలని రెండు ఉన్నాయి.
మరి అఘోరాల విషయం?
ఏది ఈ కాళీ ఉపాసనలో వామాచారం అని ఒకటి, దక్షిణాచారం అని ఒకటి.
ఓకే.
వామాచారంలోనే ఎక్కువ కాళీ ఉపాసనలు చేస్తారు. వామాచారం అంటే ఏం లేదు, ఆ శ్మశానాలు, ఇప్పుడు అఘోరాలు కానీ నాగసాధువులు ఉంటారు కదా, వారు ఈ శ్మశానాలతో పూజలు చేస్తూ ఉంటారు. శ్మశానంలోనే ఇల్లు కట్టుకుంటారు శ్మశానానికి దగ్గరగా.
ఆహాహా!
ఇప్పుడు మా గురువు ఒక ఆయన, మా గురు పరంపరగా మా గురువుగారు ఒక ఆయన కాశీలో శ్మశానానికి ఆనుకొని ఏర్పరచుకొని అక్కడే ఉంటారు.
ఓకే.
దాని విధానాలన్నీ మాకు చెప్తుండేవాడు, ఇలా చేయాలని, ఈ మంత్రం చేయనాయన అంటే మనల్ని గైడ్ చేస్తాడు. అది మనం పూర్తి చేసిన తర్వాత వారి స్థాయికి వెళ్తాం. అది అంత సులభమైన ప్రక్రియ కాదు.
ఓహ్!
అదొక ఒక ఒక అద్భుతమైన విధానం.
ఓకే. ఇప్పుడు మీరు నాగసాధువులు అన్నారు కదా గురుగారు. అఘోరాలకు నాగసాధువులకు మధ్య భేదం ఏంటి?
Very good question. ఇప్పటి వరకు ఇది మంచి క్వశ్చన్. ఇది చాలామందికి అది కన్ఫ్యూజన్గా చెప్తుంటారు, ఆ ఇద్దరు ఒకటేనని.
ఓకే.
ఇద్దరు ఇంచుమించు ఒకటే.
ఓకే.
అయితే ఇక్కడ ఏమైందంటే జలంధరనాథుడి దగ్గర నుంచి అఘోర సాంప్రదాయం పుట్టింది. అఘోరం అంటే జలంధరనాథుడు, గోరక్షానాథుడు, తర్వాత జానాథుడు, ఇలా ఈ సాంప్రదాయాల్లో వచ్చింది.
ఓకే.
ఈ నాగసాధువులందరూ కూడా శంకరాచార్యుల నుంచి వచ్చింది.
ఓహ్!
శంకరాచార్యులు ఏం చేశారంటే భారతదేశాన్ని కానీ ముస్లింలు కొన్ని కొన్ని దాడుల నుంచి భవిష్యత్తులో మనం తట్టుకోవాలని చెప్పి ఒకానొక విధానాన్ని ప్రవేశపెట్టాడు.
ఓకే.
నాగసాధువులని తనకు తానైనా మనల్ని, అంటే సైన్యం అంటే సోల్జర్స్, సోల్జర్స్ లాగా ఒక హిందూ భావజాలంలో ఉన్న సోల్జర్స్ కావాలి. ఏదన్నా కష్టం వచ్చినప్పుడు, యుద్ధాలు జరిగినప్పుడు, ఒక ముస్లిం కొన్ని యుద్ధాలు జరిగినాయి. ఆ యుద్ధాలు జరిగినప్పుడు వాళ్ళను ఆ రాజుగారు తట్టుకోలేకపోతే అఘోరాలు పోయి హెల్ప్ చేశారు ఈ నాగసాధువులు.
ఆహాహా!
ఈ నాగసాధువులకి ఏంటంటే కొంచెం కఠినత్వం ఎక్కువ ఉంటుంది. అంటే సోల్జర్స్ కదా, హిందూ సోల్జర్స్ అంటే నాగసాధువులే.
ఓకే. ఓకే.
వాళ్ళు అవసరమైనప్పుడు వస్తారు, దేశాన్ని రక్షించడమే వాళ్ళ బాధ్యత.
ఓకే. అంటే వాళ్ళు దూరంగా ఉంటారు కదా గురుగారు, వాళ్ళకెలా తెలుస్తుంది?
వాళ్ళు క్షణాల్లో వచ్చేస్తారు. అంటే ఇప్పుడు ఎలా తెలుస్తుంది అనే దానికంటే వాళ్ళ సిక్స్ సెన్స్ ఎక్కువ, దివ్యదృష్టి ఉంటుంది ఖచ్చితంగా, థర్డ్ I open అయ్యి ఉంటుంది, మూడో నేత్రం.
ఓహ్!
ఎక్కడ దోషాలు అన్నీ తెలుసు. ఎప్పుడు ఏమి చేయాలని ఆ ఈశ్వరుడు అనుగ్రహం రావాలి. ఈశ్వరుడు వాళ్ళకి సంకల్పిస్తే అందరూ వచ్చి హెల్ప్ చేస్తారు.
ఓకే.
నాగసాధువులు ఒక రకంగా చెప్పాలంటే భారతీయ సోల్జర్స్ వాళ్ళు. అంటే కరెక్ట్గా ఉండి సాంప్రదాయంలో అఖాడాస్ నుంచి అఖాడాసు, దాంట్లో పెద్ద అఖాడాలో మళ్ళీ దాంట్లో పండితులు, దాంట్లో తర్వాత ఒక రకమైన స్టెప్స్ ఉంటాయి. అలా వాళ్ళ సాంప్రదాయాల్లో జాగ్రత్తగా ఉన్న వాళ్ళు మాత్రమే నిజమైన నాగులు, నిజమైన అఘోర. అంతే తప్ప విభూతి రాజు ఇప్పుడు ఈ మధ్య మధ్య రోడ్ల మీద కార్లు వేసుకొని తిరిగి పిలవడము, అఘోరా మేము అఘోరా అని చెప్పడము, వాళ్ళు రాగానే వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, నన్నే ఆ స్వామీజీ అనుకోకుండా పిలిచాడు, నన్ను పిలిచాడండి, రుద్రాక్ష ఇచ్చాడండి, నేను 2000 అయితే 5000 ఇచ్చానండి అంటే, అస్సలు అఘోరాలు కానీ నాగసాధువులు కానీ రియల్గా చెప్తున్నామ్మా, డబ్బులు అడగరు.
అవును. హ్మ్. అవునవును. హ్మ్. ఆ!
అసలు డబ్బుల ప్రస్తావన ఉండదు వాళ్ళకి.
ఓకే.
ఆకలైనప్పుడు భిక్షాటన ఉంటుంది. నిజంగా అవసరమైనప్పుడు ఎవరా నీ దగ్గర ఉందా, ఇదిగో కొంచెం ఈ ఛార్జీకి ఇచ్చేయి అంటారు.
హ్మ్.
అంటే ఏదో కొంచెం మొత్తంగా.
ఆహాహా! అవసరానికి మాత్రమే.
ఇప్పుడు 5,000 నేను కారు వేసుకొని వచ్చా, నాకు డీజిల్ కావాలి 10,000 అలా అన్నారు.
డిమాండ్ ఉండదు.
డిమాండ్ ఉండదు అసలు.
ఓకే.
వాళ్ళు ఇలా తిరగరు.
ఆ!
నాగసాధువులు అయితే అసలు అఖాడాలు వదిలి బయటికి రారు.
ఓకే.
అఘోరాలు కొంచెం బయటి ప్రపంచంకి వస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ జలంధరనాథుడి నుంచి శాస్త్రీయంగా మత్స్యేంద్రనాథ గోరక్షణ ఇదో వచ్చిందంతా అఘోర సాంప్రదాయం. నాగ సాంప్రదాయం అంతా శంకరాచార్యుల నుంచి బలపడింది.
హుహుహు.
కొంచెం మార్పులు.
ఓకే.
వీళ్ళని కీరాణాం బాబా అని కాశీలో ఒక మహాయోగి ఉన్నాడు అఘోరి.
ఆ!
ఈ కీరాణాం బాబా వల్ల ఎక్కువ అఘోరాలంతా నాగసాధులంతా అక్కడ ఉంటుంటారు.
ఓకే.
అదే అనమాట. ఎక్కువ మనం ఇట్లా అఘోరాలకి నాగసాధులకి డిఫరెంట్.
హ్మ్.
వీళ్ళు భయంకరమైన సోల్జర్స్. భారతదేశాన్ని సీక్రెట్గా రక్షించడంలో ఈ నాగసాధువులు మహాశక్తివంతులు.
హ్మ్.
ఒక చిన్న కథ చెప్తామా.
అలాగే గురుగారు.
ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన ఆయన హిలరీ అంటారు, హెడ్ వన్ హిలరీ అని ఎవరెస్ట్ శిఖరం ఎక్కింది ఆయనే ఫస్ట్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ న్యూజిలాండ్కి సంబంధించిన ఆయన.
హ్మ్.
ఆయన భారతదేశం అంటే చాలా ప్రేమ.
హ్మ్.
ఈ ఎవరెస్ట్ శిఖరాన్ని ఎవరెస్ట్ శిఖరం అని అప్పటి నుంచి ఎవరెస్ట్ శిఖరం అని పేరు వచ్చింది.
ఓకే.
అంతకు ముందు కూడా అక్కడ ఒక దేవతను పూజ చేసేవాళ్ళు, దానికి వేరే పేరు ఉండేది ఆ ఎవరెస్ట్ శిఖరానికి.
ఓకే.
అందరికి తెలియదు.
ఏం పేరు గురువుగారు?
ఎవరెస్ట్ శిఖరానికి మరో పేరు అని ఎవరైనా అడిగితే ఇది ఒక బిట్ అనమాట, ఎవరికి తెలియదు.
హ్మ్. ఆ!
సాగరమాత.
సాగరమాత. ఓకే.
ఆ ఎవరెస్ట్ శిఖరం దగ్గర సాగరమాత అని పేరు పిలిచేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈయన ఎప్పుడైతే పర్వతాన్ని ఎక్కాడో అప్పటి నుంచి దాని పేరు ఎవరెస్ట్ శిఖరం అని పేరు వచ్చింది.
ఓహ్!
లేకపోతే దాని పేరు సాగరమాతే.
అంటే అక్కడ అమ్మవారు ఉన్నారా గురువుగారు ఆ పేరుతో?
అమ్మవారు ఉంది, జాతర జరుగుతుంది ఎవరెస్ట్ శిఖరం దగ్గర.
ఆహాహా!
హిమాలయస్లో ఉండే వాళ్ళంతా సంవత్సరానికి ఒకసారి పోయి ఆ ఎవరెస్ట్ శిఖరం అంటే ఆ దాని దగ్గరలో, అంటే వాళ్ళ గ్రామాన్ని నుంచి అది కనపడేంత దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక జాతరలాగా చేసి వచ్చేవాళ్ళు, పూజలాగా.
ఓహ్! ఇప్పటికీ జరుగుతుందా గురువుగారు?
అది ప్రత్యేకంగా ఇప్పుడు వేల మంది వెళ్తున్నారుగా, ఇప్పుడైతే జరుగుతున్నట్టే.
హ్మ్.
అప్పుడైతే ఇంకా కష్టం కదా.
కష్టం. అవునవును.
ఇప్పుడు జరుగుతుంది.
హ్మ్.
సాగరమాత అంటారు ఎవరెస్ట్ శిఖరానికి మరో పేరు.
ఆహా! సాగరమాత.
మనం గూగుల్లో చేసుకోవచ్చు, చూసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఆ హిలరీ ఏం చేశాడంటే, ఇప్పుడు గంగోత్రి నుంచి ఎక్కువ మనం గంగోత్రి నుంచి, మేము ఆ సాధువులందరూ గంగోత్రిలోనే, మనం ఇంకా ముందు ముందు చెప్పుకుందాం.
హ్మ్. హ్మ్.
ఈ గంగోత్రి నుంచి ఆయన ఒక పడవలో ఆయన లైఫ్ స్టోరీ చదివితే మనకు తెలుస్తుంది.
హ్మ్.
Hillary life story, Everest శిఖరం ఎక్కిన హిలరీ లైఫ్ స్టోరీలో ఆ పడవలో గంగోత్రి నుంచి ఇట్లా సముద్రం దగ్గరికి వెళ్ళిపోవాలి,
okay.
హ్మ్.
అప్పుడప్పుడు పడవేసుకోవడం, దిగడం, మళ్ళీ నీళ్లు ప్రవహిస్తుంటే మళ్ళీ పడవలు ఎక్కడం, కొంచెం ఇబ్బంది అని ముందే తెలిస్తే సైడ్కి పోయి మళ్ళీ అక్కడి నుంచి పడవ మోసుకొని పక్కకు పెట్టుకొని ఇలా ఒక ప్రయాణం చేశాడు హిలరీ.
హ్మ్. ఓకే. ఆ!
ఈయన ఒక్కడే కాదు, కొంచెం ముగ్గురిని తీసుకున్నాడు, సపోర్ట్ ఉండాలి కదా, ఒక్కడు పడవలో పోలేడు.
హ్మ్. ఆహా! అవునవును. హ్మ్.
అలా వస్తున్నప్పుడు వారణాసి వచ్చాడు, కాశీలో పడవ దగ్గరికి వచ్చాడు.
హ్మ్. ఆ!
కాశీలో పడవ దగ్గరికి వచ్చి నాకు ఇదే పని కదా, యోగులు అఘోరాలను.
అవునవును.
ఆయన భారతీయ అంటే చాలా మంచి ఫేమస్ అన్నమాట, ఇష్టం ఆయనకి.
హ్మ్. ఇష్టం.
ఆయన ఏం చేశాడంటే ఒక అఘోరిని కలిసి ఆయన దగ్గర ఏదో తెలుసుకుంటూ ఉన్నాడు. నేను గంగోత్రి నుంచి ఈ పడవలో వచ్చాను గురువు గారు అన్నాడు.
హ్మ్.
ఆయన ఇట్లా అఘోరి మంచి సాధకుడు. ఆయన చూసి నా అంగమంత బలం లేదు ఈ పడవకి అంటాడు.
హ్మ్.
అంటే నా అంగము అంటే ఆయన మూత్రం పోసే అంగము అంత బలం లేదు అని ఈయన అంటాడు. ఆయన స్టోరీలు క్లియర్గా రాశాడు ఆయన హిలరీలో, ఇంగ్లీష్లో ఆయన మొత్తం రాశాడు ఆయన లైఫ్ స్టోరీలో రాశాడంటే చూడాలనుంది గురువుగారు అంటాడు.
హ్మ్. ఓహ్! ఆహాహా! హ్మ్.
అంటే చూడని ఆయన పడవకి ఆ పడవకి తాడు కట్టి ఈయన అంగానికి ముడివేశాడు, ఒక పెద్ద తాడు.
హ్మ్.
4 minutes ఆ పడవ నడిపినా కూడా కదలేదు పడవ.
హ్మ్.
3 నుంచి 4 minutes ఆ ఇంజన్తో పడవ ముందుకు నడిపిస్తే ఆ పడవ కదలలేదు.
ఓహ్!
హిలరీ అనుకున్నాడు, హిలరీ అది కట్టాం కదా ఎగిరి నీటిలో వచ్చి పడతాడు ఆయన అని అనుకున్నాడు.
ఆహాహా! ఓహ్!
అమ్మడే హిలరీ పోయి అంటే దీన్నే అష్టయోగ మార్గము అంటారు.
హ్మ్.
ఈ అఘోరాలు నాగసాధులు చేసేది ఏంటంటే తన దేహం పర్ఫెక్ట్గా, ఇప్పుడు మేము నిద్రపోయేటప్పుడు ఈ రెండు కాళ్ళు తీసుకొని తల మీద పెట్టుకుంటాం,
హ్మ్. ఆ!
దాన్ని యోగ నిద్రాసనం అని అంటే యోగి దాన్ని తన బాడీని తన కంట్రోల్లోకి తెచ్చుకుంటుంటాడు. ఇట్లా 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 పెట్టుకొని, అంటే అది మొత్తం తన బాడీ యోగంలో ఆ బాడీని కంట్రోల్ తెచ్చుకుంటారు.
హుహుహు. హ్మ్.
ఆ పాదాల మీద పైకి లేస్తాడు,
హ్మ్.
చేతుల మీద పైకి లేచి పాదాలు ఉంటాడు. కొన్ని రకరకాల ఆసనాలు తన దేహము, ఇంద్రియాలు, మనస్సుని తన కంట్రోల్ చేస్తాడు. దాన్ని యమనియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధులు అంటారు.
హ్మ్.
అలాంటి స్థాయికి ఈ యోగులు వెళ్తూ ఉంటారు. ఇది అప్పుడు ఆయన నమస్కారం చేశాడు, గురువుగారు చాలా పొరపాటు, ఏం లేదు నాన్న, మన ఇంద్రియాలలో మానవుని శక్తి అంత గొప్పది, ఈ భౌతిక శక్తి కంటే మన లోపల ఎంతో శక్తి దాగి ఉందని ఆయన లైఫ్ స్టోరీలో రాశాడు హిలరీ.
ఓకే. హ్మ్. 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 ఓహ్! హుహుహు.
హెడ్వన్ హిలరీ అంటారు ఆయన.
ఓకే.
అదమ్మా అఘోరలు నాగసాధుల శక్తి.
హ్మ్.